హలో ఆ రంగారావు గారు వెళ్ళేనండి ఆ విషయంలో ఏం పర్వాలేదు సార్ అంత బ్రహ్మాండంగా జరిగిపోతుంది మంత్రి గారి పిఏ ఫోన్ చేశారండి మనం సారా ఫ్యాక్టరీ ఎక్కడ కట్టబోతున్నామో ఆ స్థలానికి సంబంధించిన పత్రాలు వెంటనే పంపించేసేస్తే పర్మిషన్ ఇచ్చేస్తారటండి అయ్యా ఆ పత్రాలు నేను సిద్ధం చేసేశాను ఇకపోతే వాళ్ళందరి దగ్గర సంతకాలు చేయించాల్సింది మీరు ఐదు సంవత్సరాలుగా ఆ స్థలాల గురించి ప్లాన్ చేస్తున్నాను సంతకాలు పెట్టకపోతే ఊరుకుంటానా సరే ఈ రోజు వాళ్ళందరి చేత సంతకాలు పెట్టింది సార్ గజ అయ్యా అన్ని ఏర్పాట్లు రెడీ అయినా మొత్తం అంతా సిద్ధంగా ఉంది సార్ పారిపోయి తలుపులేసుకుని ఊరుకుంటాం అనుకున్నారా మీరందరూ నిర్ణయించుకోవడానికి మీకు చాలా గడువిచ్చాం కానీ మీరు ఏ నిర్ణయానికి రాలేదు అందుకే మేమే ఒక నిర్ణయానికి వచ్చాం మర్యాదగా వచ్చి పత్రాల మీద సంతకాలు పెట్టండి ప్రజా ఎదురు చెప్పిన ఏ కుక్కనైనా సరే చుట్టుపట్టుకుని

రెండయ్యా మీ పెండాలు పిచ్చిలు అయ్యావు అందరూ అయిపోయారా ఇంకొక్కడే మిగిలాడండి ఎవరు సుబ్బారావు మాస్టర్ ఇంకో రెండు రోజుల్లో వస్తాను సరే మాస్టర్ ఊర్ నుంచి రాగానే సంతకం పెట్టించండి మరి శవం మామూలే ఆత్మహత్య వస్తున్నా వస్తున్నాడు రోజ్ మన ఊరి సంగతి తెలియదేమో మీరు లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు చాలా సంవత్సరాలుగా ఉంటున్నాం సార్ అవును ఈ ఊర్లో రంగారావు గారి గురించి మీకు తెలుసా స్టేషన్ లో కాల్ పెడుతూనే ఆయన గురించి అడుగుతున్నారే సార్ ఆయన చాలా మంచివాడు సార్ అతను మంచివాడా చెడ్డవాడా అని అడగటం లేదు అతను అడ్రస్ ఏమిటి మాకు తెలియదు సార్ క్షణ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఊళ్ళో ఉంటున్నారు అతను అడ్రస్ తెలియదంటే నమ్మేంత వెనవని అనుకున్నారా మేమే కదా సార్ ఈ ఊళ్ళో ఎవరూ చెప్పరు సార్ రంగారావుకి వ్యతిరేకంగా ఈ ఊర్లో గడ్డి పోచ కూడా ఎదురు చెప్పదు రంగారావు గారు ఇంటి గురించి అడిగితేనే అందరూ ఇలా భయపడిపోతున్నారు రంగారావు గారిని ఎత్తుకుంటూ పోలీసులు వచ్చాడంటే ఈ ఊరికేదో మంచి రోజులు వచ్చాయనమాట నేను వెళ్ళి ఆయన ఇలా తాళి చూపించి చూపించే నా గాజు తొడిగించి మూల కూర్చోబెట్టావు అసలు ఆ రంగారావు గారిని ఎదిరించాలంటే వెనక ముందు ఎవరు ఉండకూడదు ాగా చెప్పవరావు గారు ఎక్కడ ఏమిటి బాబు ఏమండి మా నాన్న ఊరి నుంచి వచ్చిన తర్వాత రంగారావు వాళ్ళు పోలీస్ జీప్ వస్తుంది అవును వస్తుంది రష్యాలో భూకంపం వచ్చిందట ఆ వంటి లక్ష మందికి పైగా ఎంతక పోయారటండి అయ్యా పోలీస్ జీప్ లోపలికి వస్తుంది ఒక చూపు చూడమా రాగానే ఎవరిని భయపెట్టకు మర్యాదగా తీసుకురా వచ్చారా అయ్యగారి కోసం వచ్చారట తీసుకెళ్ళి దయచేయండి దయచేయండి అయ్యగారి కోసం వచ్చారట తీసుకెళ్ళి అలాగా దయచేయండి దయచేయండి అయ్యగారి కోసం వచ్చారట తీసుకెళ్ళు అలాగా దయచేయండి దయచేయండి అయ్యగారు వస్తారు కూర్చోండి పోస్ట్ మన్లో ఈ మధ్యన టోపీలు కూడా పెట్టుకుంటున్నారా బాగుంది కదూ ఆ మట్టిన చాలా బాగుందండి అయ్యా నేను పోస్ట్ మర్ కాదు పోలీస్ ఇన్స్పెక్టర్ని పోలీసులు ఆ జాతీయ మా బంగ్లాలో ఇంతవరకు రాలేదు బంగళా అంటారేమిటండి నా కర్మ ఆ మటున మన కాంపౌండ్ దాకా రాలేదు బాగా చెప్పావు అవును ఏం చేస్తుంటారు ఆ వీళ్ళేం చేస్తారండి నా పిండాకుడు టాగేసి కొట్టుకునే రిక్షా వాళ్ళని ఆ చిన్న చిన్న దొంగతనాలు దొంగ సన్నాసుల్ని పెద్ద పెద్ద చేస్తూ చలామణి అయ్యే వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి ఉన్నట్టే తెలియకుండా కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించే వాళ్ళని ఏం చేస్తారు మక్కలు రగొట్టి బొక్కలో తోస్తాం పంతులు అయ్యగారు ఏం పుచ్చుకుంటారో అడుగు నేనేం పుచ్చుకోవడానికి రాలేదు హెచ్చరించడానికి వచ్చాను ఇన్స్పెక్టర్ గారు బండి తోలాలి వంటవాడు వంట చెయ్యాలి వంటవాడు బండి గురించి అడిగినా బండివాడు వంట గురించి అడిగినా నీలాగే ఉంటుంది నువ్వు చిల్లరి అల్లరి వెధవలతోనే సంబంధాలు పెట్టుకోవాలి గానీ నాలీ జమీందారు నీకు సంబంధం ఏమిటి దొరకని దొంగని జైలుకి ఎన్ని ఓసలు నాయన సంబంధం లేని విషయమే కావచ్చు కానీ ఒక్కసారి వచ్చలెక్క పెట్టిస్తే సంబంధం దానంత అదే వస్తుంది సందేహం లేని తోటికి నా బ్లూ జీప్ రాదు వచ్చాక వదిలేది అంతకంటే లేదు మైండెడ్ ఇది మీ జీపే ఇన్స్పెక్టర్ నేనే రంగు మార్చాను సందేహం ఉన్న దగ్గరికల్లా మీ బ్లూ జీప్ వస్తుందన్నారు కదా ఇక్కడ సందేహాలు ఏమీ లేవండయ్యా అందుకే ఆ మట్టి మీ జీపు నల్ల జీపు అయిపోయిందండి అయ్యా మా అయ్యగారి కోసం వచ్చే ఏ బండైనా అది మా అయ్యగారి బండే కావాలి లేదా మా అయ్యగారి బండిలా అయిపోవాలి అది ఇక్కడ రూల్ మొదటిసారి గనక మీ జీపు రంగే మారిందండి అయ్యా మరోసారి ఒక్కసారి వెళ్ళేస్తేనే మీ జీపు రంగు మారిపోయింది ఇది మా లాటీలో లెక్క ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గు లేదు అసలు మీ లాంటి వాళ్ళు ఉండబట్టే వాటి లాంటి వాళ్ళు దౌర్జన్యంగా బతుకున్నారు ఇది పెద్ద పోలీస్ స్టేషను ఒక చైరు ఒక టేబుల్ ఈ పని చేయడానికి నాకు ఒక జీతం సార్ ఆ పట్ట పగలు మూడు హత్యలు చేశాడు అవును సార్ ఈ ఊరు వాడే ఐదు సంవత్సరాలు అయింది ఎవరతను